ప్రవక్త అంటాడు, అసలు శారా కనవలసింది యేసుక్రీస్తునట.
Yes sir. Amen.
Sarah గర్భంలో నుంచి ఎవరు రావాలంటే యేసుక్రీస్తు రావాలి, మరియమ్మ కాదు.
క్రీస్తు రావాలి.
శారాని ఎన్నుకున్నాడు దేవుడు.
Yes sir.
అబ్రహాంకు వాగ్దానం చేసి ఆ శారా గర్భం నుంచి యేసుక్రీస్తు రావడానికి దేవుడు ప్రణాళిక చేశాడు. కానీ శారా నవ్విందంట, అనుమానపడ్డదట. చిన్న అనుమానం అక్కడ ఎదురైతే అక్కడ సంతానం ఆగిపోద్ది. అందుకే చిన్న అనుమానం అక్కడ వచ్చిందని పరిశుద్ధాత్మ రాదండి. పరిశుద్ధాత్మ పొందుకోవాలంటే పూర్తి నమ్మకం ఉండాలి. ఒక్క చిన్న అనుమానం వాక్యం మీద ఉన్నదా నీకు పరిశుద్ధాత్మ రాదు. అందుకే చాలా సున్నితమైంది పరిశుద్ధాత్మ, ఎగిరిపోతాడు అన్నాడు. చాలా సెన్సిటివ్ అంట పరిశుద్ధాత్మ, చాలా సెన్సిటివ్ అంట. ఊరకనే బాధ వస్తుంది ఆయన, ఊరకనే ఏడిచేస్తాడు ఆయన. చాలా మంది చూడండి, చిన్న మాట అన్నట్టు తట్టుకోలేరు, ఏడిచేస్తారు, ఎక్కెక్కి ఏడిచేస్తాడు చిన్న మాట కూడా. అంటే వాళ్ళు చాలా సెన్సిటివ్ మైండ్ అనమాట. చిన్న మాటను కూడా తట్టుకోలేరు వాళ్ళు. వాళ్ళ హృదయం చిన్న మాట గాయపడిందంటే ఎక్కెక్కి ఏడిచేస్తారు. ఎవరో ఒకరు వచ్చి ఏంటో బాబు కొండలను కూలిపోయినాయా, గోపురాలను పడిపోయి ఎందుకు అలాగే ఏడిచేస్తున్నావు అంటే ఏమి ఉండదు అక్కడ. చిన్న మాటకే ఎందుకు అలా ఏడుస్తున్నారంటే వాళ్ళు సెన్సిటివ్ మైండ్ అనమాట. పరిశుద్ధాత్మ కూడా చాలా సెన్సిటివ్ మైండ్ అండి, చాలా సున్నితమైన మనసు అది. ఒక్క చిన్న అనుమానం అక్కడ కలిగిందని అక్కడ ఉండడు ఆయన, యేసుక్రీస్తు అక్కడ ఉండడండి, పరిశుద్ధాత్మ ఎగిరిపోతుంది. అందుకే వాక్యాన్ని చిన్న అనుమానం రాకుండా వెంబడించాలి. అబ్రహాంకి అనుమానం వచ్చింది, శారాకు కూడా అనుమానం వచ్చింది, నవ్వేసింది. యెహోవాయే దేవుడే శరీరధారి అయి ఆమె ముందు నిలబడి వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చడానికి వస్తే ఆమె ఎవరో పాస్టర్ గారు ఇలాగే వస్తా ఉంటాడు, ఇలాగే చెప్తా ఉంటాడు అనుకున్న తప్ప ఆమె నమ్మలేకపోయింది.
Amen.
ఆ నమ్మలేకపోవడం కారణం చేత ఆమె యేసుక్రీస్తుని కనడంలో విఫలమైపోయింది.
Yes, amen.
పాపం ఆ వాగ్దానమే కోల్పోయింది. అసలు యాక్చువల్గా మరియ స్థానంలో శారా ఉండాలి. ఇంకా ముందుకెళ్తే ఆ విత్తనం తొక్కతో వారసురాలు కదని మెసేజ్ చదవండి, మీకు కొంచెం అర్థమవుతుంది. ఆ యొక్క వాగ్దానం అసలైన వాగ్దానం ఆదాంతో చేశాడట. ఫస్ట్ నిబంధన ఎవరితో చేశాడండి?
Amen.
ఆదాంతో చేశాడు. అంటే ఆదాములో నుంచి అవ్వ ద్వారా, అవ్వలో నుంచి క్రీస్తు రావాలి.
Yes sir.
హేబెలు కదండి రావడం, అసలు అవ్వ గర్భంలో నుంచే రావాలి యేసుక్రీస్తు. అది మొట్టమొదటి ప్రణాళిక. ఆదాముకి మొట్టమొదటి నిబంధన చేసుకున్నాడు. ఆ నిబంధన ఏమిటంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు అవ్వ గర్భం నుంచి రావాలి, అది నిబంధన. కానీ అవ్వ ఆదాము పడిపోయారు, పాపంలో పడిపోయి నిబంధన కోల్పోయారు. తర్వాత దేవుడు అబ్రహాంతో చేసాడట. అబ్రహాంతో చేస్తే అబ్రహాము యొక్క నిబంధన శారాతో చేసేటప్పుడు శారా గర్భంలో యేసుక్రీస్తు రావాలి. కానీ ఈ యొక్క శారా కూడా నిబంధనను అనుమానించి వాగ్దానం కోల్పోయింది. ఇప్పుడు ఖచ్చితంగా మరి దేవుడు అంటున్నాడు, అబ్రహాం యొక్క వాగ్దానం శారా కాదు కానీ ఇప్పుడు నెరవేరవలసి ఉన్నది అంటున్నాడు.
ఇందాక చదివిన మాట అర్థమైందా మీకు? ఇప్పుడు ఆ నిబంధన నెరవేరవలసి ఉన్నదంటే ఇప్పుడు ఆ పరిపూర్ణమైన యేసుక్రీస్తుని కనే అంత పట్టుదలన, విశ్వాసము, ప్రత్యక్షత, దేవుని యొక్క సన్నిధి పరిపూర్ణంగా అనుభవించిన ఒక స్త్రీ భూమి మీద ఉంది. యేసుక్రీస్తుని, పరిపూర్ణమైన యేసుక్రీస్తుని కనే అంత సామర్థ్యం కలిగిన స్త్రీ ఆది కాలం నుంచి మొదలు కొడితే ఇప్పుడు ఈ చివరి కాలంలో భూమి మీద వచ్చింది ఇప్పుడు. హల్లెలూయా. ఆహా, చాలా అద్భుతమైన మాట అండి ఇది. అవ్వ వల్ల కాలేదు, శార వల్ల కాలేదు, మరియమ్మ వల్ల కాలేదు. ఆ మరియమ్మను మించిన విశ్వాసం పొందుకుని ఇప్పుడు పరిపూర్ణ వాక్య శరీరాన్ని మెల్కీసెదెకుని శరీరం ధరించే అంత పరిపూర్ణత కలిగిన స్త్రీ ఎవరై ఉంటారు? హల్లెలూయా. చాలా అద్భుతం అండి. ఇప్పుడు అబ్రహాము ద్వారానైన సంతానం మన యేసుక్రీస్తు, ఆయన ద్వారా భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు ఈ యొక్క నిబంధన కిందకి తేబడి ఉన్నారు. అంటే యేసుక్రీస్తు అబ్రహాముకి దేవుడికి మధ్యలో ఉన్న నిబంధన ఏమిటంటే యేసుక్రీస్తు భూమిపైకి రావడం, యేసుక్రీస్తు శరీరధారిగా భూమిపైకి రావడం. ఇప్పుడు ఆ నిబంధనను భూమి మీద తీసుకురావడానికి అన్ని భూమి మీద ఉన్న సకల గోత్రముల వారందరూ కూడా నిబంధన కిందకి తేబడ్డారు ఉన్నారు. సకల గోత్రముల వారు ప్రపంచం అంతా భూమి మీద ఉన్న అందరూ కూడా ఈ నిబంధన కిందకి తేబడి ఉన్నారు. ఏ నిబంధన? రక్తం యొక్క నిబంధన, వర్తమానం యొక్క నిబంధన, గొర్రె పిల్ల యొక్క నిబంధన. ఇప్పుడు నిబంధన కిందకి ఎప్పుడైతే ఒక వ్యక్తి వస్తున్నాడో ఇప్పుడు నిబంధన కింద నిలబడతావా పడిపోతావా? అవ్వ పడిపోయింది, శారా పడిపోయింది, మరియమ్మ పడిపోయింది. ఇప్పుడు నీవు నిలబడతావా పడిపోతావా? పడిపోయే వాళ్ళు వధువు కాదు, అవిశ్వాసంతో అనుమానించి వెంబడించే వాళ్ళు వధువు కాదు, దేవుని యొక్క పిల్లలు కాదు. వాక్యాన్ని వెంబడించాలంటే పరిపూర్ణమైన విశ్వాసం కావాలి. పరిపూర్ణమైన విశ్వాసంతో వెంబడించుట వారి వారికి మాత్రమే దేవుడు నిబంధన కింద తీసుకొస్తా ఉన్నాడు. హల్లెలూయా. అంటే అబ్రహాముతో చేసిన నిబంధన ఇప్పుడు ఈ రోజు నీ మీద నా మీద పనిచేస్తుంది. ఈ నిబంధన కింద మనం ఇక్కడ నిలబడి విశ్వాసంతో వాక్యాన్ని వెంబడిస్తామా లేదా పడిపోతామా? ఇది అందుకే మొన్న ఆదివారం మొన్న మీకు ప్రభురాత్రి భోజనం ఇచ్చినప్పుడు చెప్పాను మీకు. నా మెసేజ్ని మరలా తీసుకొచ్చాడు దేవుడు. ఏంటంటే ప్రభురాత్రి భోజనం అంటే ప్రమాణం అన్నాడు. ఏంటంటే ప్రభురాత్రి భోజనం అంటే ప్రమాణం. ఆ రొట్టె మీద రక్తం మీద మనం చెయ్యేసి ప్రమాణం చేసి, ప్రభువా నేను నిన్ను పొందుకుంటున్నాను, నేను నిన్ను నీతో విశ్వాసంతో నిన్ను వెంబడిస్తాను, నీ రక్తం కింద నేను ఉంటాను, నీ వాక్య ప్రకారంగా నేను నడుస్తానని ప్రమాణం చేసి ద్రాక్షారసము రొట్టె తీసుకో. అంటే నీ ప్రమాణానికి సాక్ష్యం ఏదంటే రొట్టె రాదు. మరి ఆ ప్రమాణం మీరు ఎంతవరకు ఇంటికాడికి వెళ్ళి ఆ ప్రమాణం ప్రకారం మీరు నడిచారో లేదో మనకు తెలియదు. హల్లెలూయా. అది చూస్తున్న దేవుడికి తెలుసు. అయితే ఇది ఒక ప్రమాణం. ఇప్పుడు ఈ ప్రమాణం దేవుడు చేశాడు, ఒక మనిషితో చేశాడు దేవుడు. ఒక మనిషితో, అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేశాడు, ప్రమాణం చేశాడు. ఎలా ప్రమాణం చేశాడు తెలుసా? తనను తాను మీదే, ఆయన మీద ఒట్టు పెట్టుకుని మరి ప్రమాణం చేశాడు. ఒట్టు పెట్టుకొని ఇచ్చిన ప్రమాణమే ఈరోజు ప్రభురాత్రి భోజనం. హల్లెలూయా. దేవుడు ఒట్టు పెట్టుకున్నాడు మామూలు విషయం అండి. దేవుడు తనను తాను ఒట్టు పెట్టుకుని మనకు ప్రభురాత్రి భోజనం ఇస్తా ఉన్నాడంటే ప్రమాణానికి రుజువుగా. అందుకే ఆయన అన్నాడు, ఇదే రక్తము ఇదే శరీరం తినేసి నిత్యం పొందేసుకోండి అనలేదు. నా జ్ఞాపకార్థము దీన్ని చేయండి. ఏం జ్ఞాపకార్థం? నేనేమై ఉన్నానో, మెల్కీసెదెకుగా నేను ఏ విధంగా నీ యొద్దకు వస్తా ఉన్నానో దాన్ని నువ్వు పొందుకోవడానికి, గొప్ప యువరాజును నువ్వు తీసుకురావడానికి, నీ గర్భంలో యువరాజును పొందుకోవడానికి, ప్రభువైన యేసు క్రీస్తును పరిపూర్ణ విశ్వాసంతో బయటికి తీసుకురావడానికి నీకు ఇవ్వబడిన ప్రమాణమే ప్రభురాత్రి భోజనం. హల్లెలూయా. ఇప్పుడు ఈ ప్రభురాత్రి భోజనంలోనికి అవేద్యముగా ఎలా పడితే అలా ప్రవేశించేసావు అనుకో, నీ ప్రమాణం కోల్పోయావు అనుకో, నీవు ఈ యువరాజును పొందుకుంటలో విఫలమైపోతావు. శార పడిపోయినట్లుగా, మరియమ్మ పడిపోయినట్లుగా, ఆ యొక్క అవ్వ పడిపోయినట్లుగా నువ్వు పడిపోతావు. లోకంలో పడిపోతావు, పాపంలో పడిపోతావు, వ్యభిచారంలో పడిపోతావు, రకరకాల విధానంలో పడిపోతూనే ఉంటావు. క్షమించు ప్రభు అంటావు, మళ్ళీ పడిపోతావు, మళ్ళీ క్షమించు ప్రభు అంటావు. ఇంకా నీ జీవితం అంతా కూడా పడతలు ఎక్కుతా పడతలు ఎక్కుతా ఉంటది, సముద్ర కెరటంలాగా. దానికి విశ్రాంతి లేదు, నీకు విశ్రాంతి ఉండదు. కానీ ఎప్పుడైతే నిబంధన పట్టుకొని, ప్రమాణం పట్టుకొని, ఎప్పుడైతే నిలబడి దీని ప్రకారంగా నేను జీవిస్తానని ప్రమాణం చేసినప్పుడు, ఆ విధంగా నువ్వు జీవించినప్పుడు దేవుడు అత్యద్భుతంగా నిన్ను దీవిస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఇది భూమి కింద ఉన్న సమస్త గోత్రాలు కూడా ఈ నిబంధన కింద ఉన్నాయి. ఎలాంటి షరతులు విధించకుండానే దేవుడు అబ్రహాంతో నిబంధన చేశాడు. దేవుడు అబ్రహాంతో నీవు దీన్ని చేసినచో నేను నీకు దీన్ని తీస్తాను అని ఎన్నడూ అనలేదు. కానీ ఆయన దాన్ని నెరవేర్చడం చూసారా? ఆ నిబంధన మనము చేసినది కాదు, అది మన కొరకు ఆయన చేసింది, దేవుడు చేసింది. దానిని మనం ఎంత మాత్రము కూడా మెరుగుపరచలేము. గొప్ప దేవుడైన యెహోవా ఎదుట, ఆయన గొప్ప పరిశుద్ధత ఎదుట పాపులమైన మనము నిలిచి ఆ నిబంధన విషయమై ఏదైనా చేయగలమా చూడండి. దేవుడు చేసిన గొప్ప నిబంధన ముందు పాపులమైన మనం ఎదురుగుండా నిలిచి ఏమన్నా చేయగలుగుతామండి? దేవుడు చేసిన నిబంధనను ప్రభు అలా కాదు ప్రభు, నేను ఉండలేకపోతున్నాను, అలాగా ఇంకో విధంగా చేయి ప్రభువా, ఇంకో విధంగా మార్చు ప్రభువా అని మనం ఏమైనా అడగలుగుతామండి? ఏమండి, దేవుడికి ఏమైనా సజెషన్ ఇవ్వగలుగుతామా మనం? అలా కాదు ప్రభు, ఇలా చేయి ప్రభు అని మనం చెప్పగలుగుతామా? ఒక మనిషి వల్ల అవుతుంది అది? చూడండి, గొప్ప దేవుడని యెహోవా ఎదుట ఆయన గొప్ప పరిశుద్ధత ఎదుట పాపులమైన మనం నిలిచి ఆ నిబంధన విషయమే ఏదైనా చేయగలమా? చూడు, ఆయన మన కొరకు చేసిన దాని నిమిత్తం ఆయన ఎడల కృతజ్ఞత కలిగి మనము దానిని అంగీకరించడం తప్ప, మరి చేసే కార్యం ఏది కూడా లేదు. ఓ, అది చాలా సులభమైన కార్యము, అవునా కాదా? ప్రవక్త అయితే అంటున్నాడు, మరి ఇది చాలా సులభమైన కార్యం, ఆయన చాలా సులభమైంది. ఎందుకంటే పరిశుద్ధాత్మ పట్టుకుని జాగ్రత్తగా పొందుకొని నడిచాడు కాబట్టి. పరిశుద్ధాత్మ పొందుకోకపోతే మాత్రం చాలా కష్టం. అమ్మో, ఇలా చేయడం అంటే మా భక్తి మా వల్ల కాదు. ఏంటి చెవులు తీసేలా, ముక్కులు తీసేలా, బయట వాళ్ళు చూస్తే ఏమంటారు? రకరకాలుగా మాట్లాడతారు, రకరకాలుగా అంటారు. అయ్యి బాబోయ్, ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళిపోవాలా, ఏ కూటమో మానకూడదా, ప్రతిరోజు ప్రార్థన చేయాలా, ప్రతిరోజు వర్తమానం చదవాలా, ప్రతిరోజున? నేనైతే వారానికి ఒకసారి తెస్తాను, వారానికి ఒకసారి చదువుతాను, మంచం ఎక్కేటప్పుడు ప్రార్థన చేస్తాను, మళ్ళీ మంచం దిగేటప్పుడు ప్రార్థన చేస్తాను, అంతే, ఇంకేం ఉండదు. ఇవన్నీ చేయాలంటే ఈ రూల్స్ అన్ని ఎవరు పాటిస్తారు? ఏంటి టీవీ చూడకూడదా, ఏంటి ఏ పెళ్ళికి వెళ్ళకూడదా, ఏంటి అలా చేయకూడదు, ఇలా చేయకూడదా, అయిపో మా వల్ల కాదు ఈ భక్తి అని ఏం చేస్తారంటే ఏదో ఒక దాంట్లో రాజీ పడిపోయి ఎవరో తెలియకుండా సీక్రెట్కి వెళ్ళి వచ్చేస్తారు, ఎవరో తెలియకుండా సీక్రెట్లో చేసేస్తారు, ఎవరో తెలియకుండా చీకట్లో చేసేస్తారు, ఎవరో తెలియకుండా అన్ని రకరకాలుగా చేసుకుంటూ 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 జీవితాన్ని ఆదాము కప్పుకున్నట్లుగా అంజూరపాకులతో కప్పేసుకుని మెల్లగా ముందుకెళ్ళిపోతారు. హల్లెలూయా. అయితే ఖచ్చితంగా దేవుని యొక్క పరిశుద్ధాత్మను బట్టి మనం భక్తి చేస్తే దేవుని వాక్యాన్ని బట్టి నడవడం చాలా సులభం. చూడండి, దైవిక స్వస్థతలు మరి కొన్నింటిని విషయంలో గురించిన ప్రత్యేక కార్యములు జరుగు సందర్భంలో వారు అదేదో ఎక్కడో సాధ్యం కాని దానిని సాధ్యం చేయడానికి ప్రయత్నిస్తున్నట్లుగా చూచుదురు. ప్రజల యొక్క సాధారణ ఆలోచనలతో నేను కూడా అనేక సార్లు ఏకీభవించు వానిగా ఉంటాను. అయితే దానిని నేను తప్పక అధిగమించడం చేయదును. యేసు ఈ విధంగా చెప్తాను, మీరు ఊహించగలరా? నేను ఈ కార్యము చేయుటకు గాను నాలో విశ్వాసం ఉన్నదో లేదో ఒకసారి నేను పరీక్ష చేసుకోవాలి అని అనునా? లేదు, నేను కొంతసేపు ఉపవాసం ఉన్నచో ఆ కార్యమును చేయగల విశ్వాసం నేను పొందుకోగలను. అవును, చూడుము, ఇప్పుడు ఈ కార్యమును చేయుటకు సరి అయిన విశ్వాసమును నేను పొందుకొని ఉన్నాను అని యేసు ఎన్నడూ తాను కలిగి ఉన్న విశ్వాసమును గురించిన స్పృహను కలిగి ఉన్నట్లుగా కూడా మనము చూడము. కేవలం ఆయన తన నోటితో పలకగా అది నెరవేరెను, అది జరిగెను. హల్లెలూయా. యేసుక్రీస్తు దగ్గర దెయ్యాన్ని వచ్చి దీన్ని ఇలా ఎల్లగొట్టని ప్రజలు బతిమాలుతున్నప్పుడు ఉండు కంగారు పడి నేను ఉపవాస ప్రార్థన చేసి వస్తాను, నన్ను వెళ్ళలేదని.
హల్లెలూయా. ఆయన అలా చెప్పలేదండి. ఎవరన్నా పేషెంట్ని తీసుకొచ్చారనుకోండి, మనమైతే ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసి అది జరుగుతుందో జరగదో మనకు కూడా తెలియదు, పొందుకున్నవాడికి తెలియదు, పొందుకునే వారికి తెలియదు. ప్రార్థన ఏదో నమ్ముతారు, అలాగా కొంచెం ఏకీభవిస్తారు, జరిగితే జరిగినట్టు, లేకపోతే లేదు అన్నట్టు ఉంటుంది. కానీ యేసుక్రీస్తు యొక్క విశ్వాసం అలా లేదండి. ఆయన విశ్వాసం ఖచ్చితంగా ఆయన నోటితో పలుకుతుంటే జరుగుతూ ఉంది. నేను ప్రార్థన చేసి వస్తానండు, కొంచెం ఉపవాసం ఉండి వస్తానండు, కొంచెం వాక్యం చదువు వస్తానండు, బాగా బలమైన విశ్వాసం పొందుకున్నప్పుడు ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతాయి అన్నట్టుగా ఆయన ప్రవర్తన లేదు. ఆయన ప్రవర్తన అంతా చాలా విశ్వాసంతో, అంటే ముందుగానే అన్నిటికీ సిద్ధపడడం, రాత్రంతా ప్రార్థించడం, పగలంతా సువార్త చేయడం. ఏ దెయ్యాన్ని ఓడించే శక్తి స్టామినా ఆయన కలిగి ఉన్నాడు. ఏ రోగాన్ని ఓడించే శక్తి స్టామినా ఆయన కలిగి ఉన్నాడు. ఏ దెయ్యానైనా పాతాళమంతా కదిలి వచ్చినా సరే ఓడించడానికి శక్తి సామర్థ్యము పరిశుద్ధాత్మ అభిషేకం ఆయన కలిగి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు కలిగి ఉన్నాడంటే గొప్ప విషయం ఏంటంటే అస్సలైన మెల్కీసెదెకు ఆయన శరీరంలో ఉన్నాడు. ఇది అసలు ఆయన యొక్క విజయ రహస్యం ఏంటంటే ఆ గొప్ప మెల్కీసెదెకు ఆయన హృదయంలో జీవిస్తున్నాడు. మెల్కీసెదెకు ఉన్న ఏ హృదయమైనా సరే అవిశ్వాసపడక, తత్తర పడక, తొందరపడక, ఎవరైనా సరే చాలా నిలకడగా దెయ్యాన్ని ఓడించడానికి, దెయ్యాన్ని బంధించడానికి వారు ఎంత మాత్రం కూడా భయపడకుండా సంతోషంతో వారు ముందుకెళ్తారు. దేనికి భయపడరండి, దేనికి అవిశ్వాస పాలైపోరు, దేనికి అధైర్యపడిపోరు, దేనికి కంగారు అయిపోరు, దేనికి అల్లరి పాలైపోరు, భయంతో నింపబడిపోరు. చాలా మందికి ఏదన్నా సమస్య వస్తుందంటే భయము, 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 నరాలు స్తంభించపోయే అంత భయము వాళ్ళు వెంబడిస్తారు. అనేక భయాలు వెంబడిస్తాయి. మరణ భయం, రోగం గురించిన భయం, అప్పుల భయం, సంసారాల భయం, కుటుంబాల భయం, ఎన్నో భయాలు ఉన్నాయి. అడుగడుగున భయాలు వెంబడిస్తాయి మనుషుల్ని. ఏదో భయం వెంబడిస్తూ ఉంటది. భయం లేని మనిషి లేడు. అసలైన రోగం ఏంటంటే అతి భయంకరమైన రోగం ఏదంటే భయమే. ఈ కాలంలో ప్రవర్తన దెయ్యం శాస్త్రంలో దెయ్యాలన్నింటికంటే పెద్ద దెయ్యం అంటే భయం అంట. దెయ్యాలన్నింటికంటే పెద్ద దెయ్యం భయం అంట. ఏ దెయ్యం రావాలని ముందు ఆ భయమే వస్తుంది, ఆ దెయ్యం వస్తుందని ఫస్ట్. అప్పుడు ఆ దెయ్యం వచ్చి భయపెట్టి మిగతా దెయ్యం వస్తుంది. అందుకే భయపడని మనిషి లేడు ఈ రోజు. ఏదో ఒక భయం, ఏదో ఒక భయం. కానీ దేవుని యొక్క నిజమైన విశ్వాసం కలిగిన వ్యక్తికి భయం ఉండదు. పౌలు అంటాడు, ప్రేమలో భయం లేదంటాడు. ప్రేమలో ఏం లేదండి? భయం లేదు. నిజమైన దేవుని ప్రేమ మనం పొందుకుంటే మన జీవితంలో భయం ఉండదండి.
ఏదో జరిగిపోద్ది, ఏమైపోద్ది, ఏమైపోద్ది, ఏదో భయపడిపోయి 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 ముందుకు వెళ్తూ ఉంటాం. ఆ భయమే అనేక జబ్బులకు కారణం. అనేక భయంకరమైన ప్రాబ్లమ్స్ కారణం ఏంటంటే భయమే. భయపడడం వల్ల బీపీ వస్తుంది, భయపడడం వల్ల షుగర్ వస్తుంది, భయపడడం వల్ల హార్ట్ అటాక్ వస్తుంది, భయపడడం వల్లే రకరకాల రోగాలన్నీ వస్తాయి, నరాలు స్తంభించిపోతాయి. భయమే గుండెను స్పీడ్ తగ్గించేద్దండి. ఏ వయసుగా వయసు ఎంత కొట్టుకోవాలంటారు గుండె. ఆ గుండె కొట్టుకునే విధానంలో భయం ఎప్పుడైతే ఎంటర్ అయిందో గుండె కొట్టుకునే విధానం స్లో అయిపోతూ ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది, స్లో అయిపోతుంది. అది తిరగవలసిన స్పీడ్లో బ్లడ్ సర్క్యులేషన్ తిరగదు, స్తంభించిపోతుంది. ఆ స్తంభించిపోయినప్పుడు బ్రెయిన్ స్టాప్ అయిపోతుంది, ఆలోచన అందదు. బ్లడ్ సర్క్యులేషన్ తిరుగుతూ ఉంటేనే ఆలోచన తిరుగుతూ ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ అలా తక్కువ అయింది అనుకోండి, ఆలోచన కూడా అందదు, తట్టదు. అప్పుడు అతను స్తంభించిపోయి ఇంకా మిక్కిలి భయం వెళ్ళిపోతూ ఉంటాడు. అంటే సమస్త ప్రాబ్లమ్స్ కారణం భయం. కానీ నిజమైన విశ్వాసము మెల్కీసెదెకుని పొందుకున్న వ్యక్తులకి భయం ఉండదండి, భయం ఉండదండి. పౌలు అట్టుకొల్లి తలకట్టేసి నరికండి నరికండి అంటున్నాడు. జన సమూహంలో తలక పెట్టేసి అక్కడ నరికేద్దాక సిద్ధంగా పెడితే నరికేయండి అంటున్నాడు. ఎందుకు నరికేయమంటున్నాడంటే మరణం గురించి భయం పోయింది. పౌలుకి మరణం గురించి భయం పోయింది. ఏమన్నాడు తెలుసు? మరణంతో మాట్లాడుతున్నాడు. మరణమా నీ ముళ్ళు ఎక్కడా? పాతాళమా నీ విజయం ఎక్కడా? నా ప్రభు నీ ముళ్ళు ఎరగొట్టేశాడు, నీ సమాధిని బద్దలు కొట్టేశాడు.
Yes, amen.
ఆయన మృతుడే మృత్యుంజయుడే, సమాధిని బద్దలు కొట్టి పైకి వచ్చేసాడు. ఇంక నీ విజయం ఏది? నీ ముళ్ళు ఏది? అందరినీ తేనెటీగలాగా వెళ్ళి ఒక గుచ్చి గుచ్చేసి చంపేస్తున్నావు. కానీ దాని ముళ్ళు ఎరగొట్టేశాడు దేవుడు. ఏది నీ ముళ్ళు? మరణానికి ఎదురు చూస్తున్నాడు. నరికేయి, నేను చావట్లేదు, అదిగో నా యొక్క అసలైన శరీరం, నా మెల్కీసెదెక్ అక్కడ ఎదురు చూస్తున్నాడు, నా మెల్కీసెదెక్ అక్కడ ఎదురు చూస్తున్నాడు, అక్కడికి వెళ్ళిపోతాను నేను ఇప్పుడు.
Amen.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
పౌలు గారి ధైర్యం చూడండి. ఎందుకని మరణానికి కూడా భయపడతలేదంటే ఎంత ధైర్యం ఉండాలండి, అది ఎంత గట్స్ ఉండాలి. అది ఎలా ఉండాలంటే మీరు మీ ఇండ్ల వద్ద ఉండి ఇక్కడికి వచ్చినంత సాధారణంగా అది ఉండవద్దు. కూటం నుండి మీరు ఏదో ఒక సమయంలో తిరిగి వెనక్కి వెళ్ళవలసి ఉంటుంది, అవును కదా? కానీ మీరు మీ భార్యతో లేక మీ ప్రియమైన వారితో ఇలా చెప్పుదురు, నేను మధ్యాహ్నం ఖచ్చితంగా పలానా టైంలో కల్లా వచ్చేస్తాను చెప్తారు, అవునా? అది మీరు ఎలా సాధ్యమగునని చెప్పుదురు. మీరు ఏదో ఒక గొప్ప అద్భుతం చేయగలను అనే నమ్మకంతోనూ మీలో నేను ఆ టైం చేరుకోగలను నమ్మకం ఉండుట చేతన నేను ఆ యొక్క డ్రైవింగ్ నైపుణ్యమును బట్టి చేరగలని నమ్మకమును ఉండుట వలన అయితే మీరు మామూలుగానే కారు ఇంజన్ స్టార్ట్